ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునికే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములు కొందనా చెల్లిస్తున్నాం. మీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము శుక్రవార దినము. మానవులందరి కోసమై వారి యొక్క పాపముల నుంచి వారిని విడిపించడం కోసమై యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయనే సృష్టికర్త అయిన దేవుడు. మానవుల రక్షణ కోసమై ఈ శుక్రవార దినమున ఆయన సిలువ వేయబడి తన రక్తమును చిందించి తన ప్రాణములను అర్పించి మన కొరకు ఆయన బలి అయినటువంటి దేవుడు. పాపముల కోసమై ఆనాడు మానవుల పాపములను క్షమించటందుకై ఆనాడు పశువులను బలిగా మనుషుల పాపం కోసమై పశువులను బలిగా అర్పించే ఏర్పాటు చేసిండు. ఎందుకంటే వారి పాపమును బట్టి వారు పశువు వలె బలి కావాలి, వారి రక్తం చిందించబడాలి. అందుకే వారి పాపమును బట్టి వారు మరణిస్తే ఈ భూమి మీద ఇంకెవరు నివసిస్తారు అని సంవత్సరం ఒక్కొక్కసారి వారి పాపముల కోసమై ఒక గొర్రె పిల్లను, మేక పిల్లను, మరి ఆర్థిక విధానాలు ఉన్నవారు ఒక పావుర పిల్లను తీసుకొచ్చి వారి పాపములను క్షమించబడటం కోసమై వారు అర్పించాలి. దేవుడు దానిని తొలగించి ఆయనే మానవుడిగా వచ్చి బలుల వల్ల మనుషుల యొక్క పాపములను తీసివేయబడట్లేదు గనక సృష్టికర్త అయిన దేవుడే మానవుడిగా వచ్చి ఆయనే క్రీస్తు మన కోసం బలైండు ఈ శుక్రవారం దినమున. అందుకే ఈరోజు పాప శాపము నుంచి మనకి విమోచన కలుగుతూ ఉన్నది. అందుకే పరిశుద్ధ గ్రంథంలో చూసినప్పుడు కీర్తన గ్రంథము యాభై ఆరో అధ్యాయము మూడో వచనం, నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ భక్తుడు అంటూ ఉన్నాడు, నాకు భయము సంభవించినప్పుడు ఆ సమయమున నేను నిన్ను ఆశ్రయించుచున్నాను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో అది ఏ భయమైనా ఉండొచ్చు, మనకు ఆశ్రయం అనేది కావాలి. మనకి కొన్నిసార్లు మరణ భయం సంభవిస్తుంది, రోగ భయం సంభవిస్తుంది, చేతబడి శక్తుల చేత పీడింపబడుతూ భయం సంభవిస్తుంది, మంత్రశక్తుల యొక్క భయం సంభవిస్తుంది, దుష్ట శక్తుల యొక్క మరి భయం సంభవిస్తుంది, ప్రమాదముల యొక్క ప్రమాదములు బట్టి భయం సంభవిస్తుంది. ఈ లోకంలో మనము చీకటిలో వెళుతున్నప్పుడు ఆ భయం సంభవిస్తూ ఉంటుంది, రుణముల యొక్క భయం సంభవిస్తూ ఉంటుంది. మన జీవితంలో ఇంకో ఇంకా ఎన్నెన్నో మనుషులు మమ్మల్ని ఏం చేస్తారన్న భయం సంభవిస్తూ ఉంటుంది. ఈ విధంగా అనేక భయముల చేత మనిషి జీవిస్తూ ఉంటాడు, అపవాది కలిగించే భయము చేత. కనుక మన జీవితంలో మరి ఎన్నో భయాలు మనల్ని పీడిస్తూ ఉంటాయి. ఆ భయముతో మనం గడుపుతూ ఉంటాం. అయితే ఇక్కడ భక్తుడు అంటాడు, నా జీవితంలో ఎలాంటి భయము సంభవించినా నేను నిన్ను ఆశ్రయించుచున్నాను. ఎప్పుడైతే ఆయన యెహోవాను ఆశ్రయించినప్పుడు దేవుడు తన భయములన్నింటిలో నుంచి విడిపించి తనకు సమాధానం ఇచ్చాడు, నెమ్మదినిచ్చాడు, ఆయన భక్తుల్ని కాపాడుతూ వచ్చాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు మన జీవితంలో మనకు ఏ భయము సంభవించినా, ఇప్పుడు మనం తెలుసుకున్నటువంటి ఏ భయము సంభవించినా మనము క్రీస్తును ఆశ్రయించినప్పుడు ఆ భయములను తొలగించి నీకు సమాధానమిచ్చి నీకు నెమ్మదినిచ్చి ఆయన నిన్ను కాపాడుతూ ఉంటాడు. ఇది నీ జీవితంలో క్రీస్తును ఆశ్రయించాలి. ఎందుకంటే ఆయన ఈ భూమి ఆకాశము సృష్టించిన సృష్టికర్త దేవుడు. ఈనాడు ఎలాంటి పరిస్థితులు సంభవించినా కాపాడేది ఆయనే గనక మనకు భయము కలిగినప్పుడు మనం యేసయ్యను ఆశ్రయిస్తే ఆయన మన ముందుండి మనల్ని కాపాడి ధైర్యవంతులుగా చేసి ఆయన మనం రక్షిస్తూ ఉంటాడు. అందుకే క్రీస్తును ఆశ్రయించండి. దేవుని బిడ్డలారా, క్రీస్తును ఆశ్రయించండి. దేవుని బిడ్డలు కాని వారు కూడా మీ జీవితంలో ఎలాంటి భయాలు సంభవించినా యేసు ప్రభు మన దేవుడు గనక, మన పుట్టించిన దేవుడు గనక ఆయన దగ్గరకు వచ్చినప్పుడు, ఆయన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ఆయన ఆశ్రయించినప్పుడు ఆయన నిన్ను తప్పిస్తాడు, రక్షిస్తాడు. అందుకే చూడండి, ముప్పై నాలుగు కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. ముప్పై నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో భక్తుడు అంటా ఉన్నాడు, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. కనుక మనము మనకు భయము కలిగినప్పుడు, మనకు అది ఏ భయము సంభవించినా మనము యేసయ్య దగ్గర, యెహోవా యొద్ద ఆయన విచారణ చేసిండట. ఆయన సన్నిధిలో ఉండి ఆయన కలిగే భయములన్నిటి గురించి ఆయన విచారణ చేస్తూ, ఆయన నామమును జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన కనికరమును జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ, నీవు నన్ను రక్షించే దేవుడు కదా, నన్ను విడిపించే దేవుడు కదా, నీవు వాగ్దానం ఇచ్చిన దేవుడో కదా, నీ వాక్యము ద్వారా అనేక సంగతులు నాకు బోధించిన దేవుడో కదా, కనుక నాకు కలిగిన భయములు, నాకు శత్రు భయం ఉన్నది. ఎందుకంటే ఆయన యుద్ధములు చేసేవాడు, ఇశ్రాయేలు పక్షమున రాజుగా ఉన్నాడు. శత్రువులు వచ్చినప్పుడు తనకు జయించగలనా అనేటువంటి భయం ఉండేది. అందుకే దేవుని సన్నిధిలో విచారణ చేసేవాడు, అయ్యా ఈ శత్రువులు నా మీదకి వస్తాను, ఇశ్రాయేలు మీదకి, మరి నేను వెళ్ళమంటావా, యుద్ధం చేయమంటావా అని ఆయన అడిగినప్పుడు దేవుడు వెళ్ళమంటే వెళ్ళేవాడు.
కనుక విచారణ చేస్తూ ఉంటాడు. కనుక ఈ దినములో ప్రేమను దేవుని బిడ్డలారా, మనకు ఏ భయము సంభవిస్తున్నా, ఎలాంటి పరిస్థితులు సంభవించినా మనము యేసయ్య దగ్గర విచారణ చేయాలి. ఆయన సన్నిధిలో మోకరించి, అయ్యా ఫలాని భయముతో నేను బాధపడుతున్నా, ఫలాని బాధతో నేను బాధపడుతున్నా, ఫలాని సమస్యతో బాధపడతా ఉన్నా, నా జీవితంలో ఇవన్నీ కూడా నన్ను భయపెడతా ఉన్నాయి, నాకు నెమ్మది లేకుండా చేస్తున్నాయి, శాంతి లేకుండా చేస్తా ఉన్నాయి అని నువ్వు విచారణ చేసినప్పుడు విచారణకర్త అయినటువంటి దేవుడు, సమాధానకర్త అయినటువంటి దేవుడు ప్రభుయేసు క్రీస్తు ఆ భయములన్నిటిని తొలగించి నీకు సమాధానం ఇస్తాడు. అందుకే ఈ లోకంలో సంతోషంగా ఉండగలవు, ఆనందంగా ఉండగలవు. ఎలాంటి పరిస్థితి వచ్చినా నా దేవుడు నాకు తోడుగున్నాడు చాలు అని నువ్వు నిర్ణయించుకుంటావు. నీ ధనము నేను రక్షించలేదు కొన్ని సందర్భాల్లో, నీ బలము నేను రక్షించలేదు, నీకున్న పేరు ప్రతిష్టలు నిన్ను రక్షించలేవు సందర్భం వచ్చినప్పుడు, సమయం వచ్చినప్పుడు. కనుక నీవు యేసయ్యను ఆశ్రయించాలి. ఆ సమయంలో యేసయ్యను ఆశ్రయించినప్పుడు ఆయన తప్పకుండా నీ భయములన్నిటినీ, నీ కలిగిన భయములన్నిటి కూడా ఆయన తొలగించి నీకు సమాధానం ఇస్తాడు. అసలు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండాలి. అందుకే చూడండి, యాభై ఐదులో కూడా ఒక మాట ఉంటుంది. కీర్తన గ్రంథం యాభై ఐదు అధ్యాయము నాలుగో వచనం చూస్తే, నా గుండె నాలో వేదన పడుతూ ఉన్నది, వేదన పడుచున్నది, మరణ భయము నాలో పుట్టుచున్నది, దిగులును వణుకును నాకు కలుగుచున్నవి, మహాభయము నన్ను ముంచివేశాను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే అంటాడు, ఆహా గువ్వవలె నాకు రెక్కలున్నాయట్లా నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉందునే. అంటే ఆ సమయంలో గువ్వవలె నాకు రెక్కలుంటే నేను ఎగిరిపోయి, తప్పించుకొని ఎగిరిపోయి నేను నెమ్మది కలిగి ఉంటా కదా అని ఆయన ఆలోచిస్తా ఉన్నాడు. అందుకే అలాంటి ఆదరణ ఇచ్చేవాడు దేవుడు, అలాంటి సమాధానం ఇచ్చేవాడు దేవుడు, నీకు నెమ్మది కలగజేస్తాడు. ఎందుకు? నా గుండె, మనకు కలిగిన భయాన్ని బట్టి మన గుండె మనలో వేదన పడుతూ ఉంటుంది. ఏ విధంగా దీని నుంచి నేను తప్పించబడాలి, ఏ విధంగా విడిపింపబడాలి. మరణ భయము, కొన్నిసార్లు నేను చనిపోతానేమో, తనకు రోగం వచ్చినప్పుడు, మంచం మీద ఉన్నప్పుడు, లేదా ప్రమాదం జరిగినప్పుడు, లేదా అడవిలో ప్రయాణం చేస్తున్నప్పుడు, కొన్ని సర్పముల మధ్య ఉన్నప్పుడు, లేకపోతే జంతువుల మధ్యలో ప్రవేశించినప్పుడు, ఇట్లా మనిషి భయపడతా ఉంటాడు. మరణ భయము, నేను చనిపోతానేమో నాలో పుట్టుచున్నది, దిగులును వణుకును నాకు కలుగుచున్నవి అంటే దిగులు పడుతూ వణుకుతూ ఉంటాడు. కనుక మహాభయం నన్ను ముంచివేశాను. అలాంటి సందర్భాల్లో నీవు ఆ భక్తుడు యెహోవాను ఆశ్రయించండు, విడిపించబడ్డాడు.
మనము కూడా ఈనాడు యేసయ్యను ఆశ్రయించి మనం విడిపించబడాలి. యేసయ్యను ఆశ్రయించి మనకున్న భయం నుంచి మనం తప్పించబడాలి. యేసయ్యను ఆశ్రయించినప్పుడు ఆయన తప్పకుండా మనం విడిపిస్తాడు. సముద్రంలో శిష్యులు ప్రయాణం చేస్తారు, తుఫాను వచ్చింది, వాళ్ళు భయపడతా ఉన్నారు, దిగులు పడతా ఉన్నారు, మా ప్రాణ భయంతో ఉన్నారు, చనిపోతున్నారు. యేసు ప్రభు సముద్రం మీద నడుచుకుంటూ వచ్చి ఆయన గాలి, వారు భూతమని తలంచారు. వారి అవిధేయత, ధైర్యం లేక భయపడ్డారు. అప్పుడు యేసు ప్రభు వచ్చి గాలిని, ఆ తుఫాను గద్దించినప్పుడు అవి నిమ్మలమైపోయినాయి. ఈయన ఎవరో, గాలి తుఫాను ఆయనకు లోబడుతున్నాయని ఆయన ఘనపరిచారు. కనుక ఆయన తొలగిస్తాడు క్షణములో. ఒక్క మాటతో దేవుడు నిన్ను ఆ భయము నుంచి విడిపించి నీకు నెమ్మది కలగజేస్తాడు. కనుక నీవు యేసయ్యను ఆశ్రయించినప్పుడు అప్పుడే చాలామంది యేసయ్యను ఆశ్రయించారు, పరుగులెత్తుతూ ఉంటారు ఎక్కడెక్కడికో, మంత్రగాళ్ళ దగ్గరికి, సోది చెప్పే వాళ్ళ దగ్గరికి, ఇంకెక్కడికో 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 పరుగులెత్తుతూ ఉంటారు. ఎవరో చెప్పిన దాన్ని బట్టి గంతులేస్తూ ఉంటారు పరుగులెత్తుకుంటా. దానివల్ల ఉపయోగం లేదు. క్రీస్తును ఆశ్రయించు, నీ రక్షకుడైన నీ పాపములు క్షమించి నీకు రక్షణ ఇచ్చిండు, నీ జీవితాన్ని మార్చిండు, నీ జీవితంలో ఎన్నో గొప్ప కార్యం జరిగించాడు. మరి ఆయన్ని ఆశ్రయించకుండా నీకు భయం కలిగినప్పుడు నువ్వు ఎక్కడికి పరిగెత్తుతున్నావు? ఎవరి దగ్గర పరిగెత్తుతున్నావు? నా దేవుడు నన్ను ఈ భయం నుంచి విడిపిస్తాడని నిరీక్షణ కలిగి ఉండాలి. చూడండి, అరవై నాలుగో అధ్యాయంలో మొదటి వచనం, దేవా నేను మొరపెట్టగా నా మనవి ఆలకింపము, శత్రు భయము నుండి నా ప్రాణమును కాపాడుము. కీడు చేయి కుట్ర నుండి దుష్టక్రియలు చేయవారికి దుష్టక్రియలు చేయవారి అల్లరి నుండి నన్ను దాచుము. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, శత్రు భయం నుండి నా ప్రాణమును కాపాడము. ఆయనకు మొరపెట్టాలి. నీవు మొరపెట్టినప్పుడే నువ్వు ఆయన ఆశ్రయించినట్లు. నువ్వు ఆయన ఆశ్రయించినప్పుడు ఏం చేస్తావు? మోకరిస్తావు, మొరపెడతా ఉంటావు. అయ్యా, ఈ శత్రువు శత్రువును చంపాలనుకుంటాడు, ఈ రోగం నన్ను చంపాలనుకుంటుంది, ఈ ప్రమాదము నాకు జరిగిన ప్రమాదం నాకు ప్రాణాలు తీయడం చూస్తూ ఉంది. కనుక అధికారులు నా ప్రాణం తీయాలని చూస్తాను. లేకపోతే నేను నీకు నీ యొక్క నామమును ప్రకటిస్తూ ఉంటే అనధికారులను నాశనం చేయాలని చూస్తాను, చంపాలని చూస్తూ ఉన్నారు అని ఏం చేయాలా? దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. నువ్వు ఆశ్రయించి కీడు చేయవారి కుట్ర నుండి, ఎందుకు నీ ప్రాణమును తీయాలని కీడు చేయాలని కుట్ర నుండి కుట్ర చేస్తూ ఉన్నారు. దుష్టక్రియలు చేయవారి అల్లరి నుండి నన్ను దాచు అని నువ్వు మొరపెడితే, ఆయన ఆశ్రయించి నువ్వు మొరపెడితే తప్పకుండా ఆయన నిన్ను రక్షిస్తాడు. చూడు, అందుకే కొరింథీ పత్రిక మొదటి కొరింథీయుల పత్రికలో ఏడవ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. ఏడు ఐదో వచనం, ప్రార్థన చేయుటకు మీకు చూడండి, సారీ రెండవ కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయము ఐదో వచనం, మేము మాసిదోనియాకు వచ్చినప్పుడును మా శరీరం ఏమాత్రమును విశ్రాంతి పొందలేదు. ప్రయాణంలో కావచ్చు, ఆ యొక్క శత్రువుల మధ్యలో నుంచి రావచ్చు, వారి ప్రాణం తీయడం చూసే వారి యొక్క విధానం కావచ్చు, ఏమాత్రం విశ్రాంతి పొందలేదు. ఎటు పోయినను మాకు శ్రమయే కలిగాను. అంటే ఎటు ప్రయాణం చేసినా, ఏ స్థలానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా క్రీస్తును ప్రకటిస్తూ ఉంటే మాకు శ్రమే కలిగింది. మమ్మల్ని శ్రమపరిచేవారు, మమ్మల్ని బాధించేవారు, మమ్మల్ని శ్రమ పెట్టేవారు, ఎన్నో విధాలు మాకు కలిగింది, శ్రమే కలిగింది. ఎలుపట పోరాటములు, బయట పోరాటములు, లోపట భయములు ఉండెను హృదయములో. ఆ పోరాటాలను బట్టి హృదయంలో భయము కలిగిన, లోపట భయముతో ఉన్నాం మేము. కనుక అప్పుడు మేము క్రీస్తును ఆశ్రయించినప్పుడు, అందుకంటాడు, అయినను దీనులను ఆదరించు దేవుడు తీతురాక వల్ల మమ్మను ఆదరించెను. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, దీనులను ఆదరించే దేవుడు మా దేవుడు దీనులను ఆదరిస్తాడు. ఎటు పోయినను శ్రమ పడుతున్నాను, శ్రమ కలుగుతున్నప్పుడు పోరాటములు, బయట పోరాటం జరుగుతుంది, ఏం జరుగుతుందో ఏమవుతుందో. కనుక ఇలాంటి భయములు, సంఘము ఎక్కడ చెదిరిపోతుందో, సంఘములో ఎవరు పడిపోతారో, సంఘములో ఎవరు బలహీనులైపోతారో, సంఘములో ఎవరు అపవాదికి బానిసలైపోతారో, పాపముతో వారు నశించిపోతారో, పడిన ప్రయాస వ్యర్థమైపోతారు, ఇలాంటి హృదయంలో భయాలు భక్తుడైన పౌలు గారు అంటాడు. కనుక ఆయన దీనును ఆదరించే దేవుడు మమ్మల్ని ఆదరిస్తాడు. కనుక అక్కడ నుంచి వచ్చినటువంటి తీతు వల్ల అక్కడ సమాచారం తెలుసుకొని మేము ఆదరణ పొందినాము. దేవుడు వారిని ఆదరిస్తూ ఉన్నాడు. కనుక మన ఆదరించే దేవుడు మనకు తోడుగా ఉండగా మనము భయపడాల్సిన అవసరం లేదా. కొన్నిసార్లు భయములు మనకు సంభవిస్తాయి. ఆయనను మనము ప్రభు యొక్క ఆయన ఆశ్రయించి ఆయన సన్నిధిలో మొరపెట్టప్పుడు ఆయన తొలగిస్తాడు. చూడండి, హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయం ఐదో వచనంలో చూస్తే ఒక మాట ఉంటుంది. మరియు లేవీ కుమారులలో నుండి యాజకత్వం పొందువారు తమ సహోదరులు అబ్రాహాము గర్భవాసం నుండి పుట్టినను ధర్మశాస్త్రము చొప్పున వారి యొద్ద, అనగా ప్రజల యొద్ద ఏడవ అధ్యాయము చూడండి, ఏడవ అధ్యాయంలో మనము మూడవ వచనంలో ఆరో లైన్లో చూద్దాం. అతడు ఆరో వచ అది ఆది అయినను జీవమునకు అంతమైనను లేనివాడైండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు. ఇతడెంత ఘనుడో చూడుడి. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, ఆది అయినను అంతమైనను లేనటువంటి దేవుడు మనకు ఆదరణకర్తగా ఉన్నాడు. జీవిత కాలమునకు ఆది అయినను జీవమునకు అంతమైనను లేనివాడైండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు. ఎవరు? సృష్టికర్త అయిన దేవుడు దేవుని కుమారుణ్ణి పోలి ఉన్నాడు. ఆయన మన్ని ఆదరించాడు. ఆయన ఆయనకు ఆది అయినను జీవమునకు అంతమైనను అంటే జీవించడానికి అంతం లేదు. ఆయన ఎల్లప్పుడూ జీవించేటువంటి దేవుడు. ఆయన కుమారుడిగా ఈ లోకానికి ప్రవేశించాడు. దేవుని కుమారుని పోలినాడు అంటే దేవుని కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన దేవుడే, కానీ మనిషి కుమారుడిగా ఈ లోకంలో ప్రవేశించాడు. ఆయన మనల్ని కాపాడటానికి ఆయన ఇష్టపడుతున్నటువంటి దేవుడు. ఆయన మనల్ని రక్షించడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు. మన జీవితంలో మేలు చేయటానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడు. చూడండి, ఇక్కడ దేవుని యొక్క ఆత్మచేత మనం ఎప్పుడైతే నడిపించబడతామంటామో, దేవుని ఆత్మచేత ఎప్పుడైతే మనము దీవించబడతా ఉంటామో, దేవుని యొక్క కృపను బట్టి మన జీవితంలో మనం వర్ధిల్లుతూ ఉంటాం. అందుకే ప్రేమ దేవుని బిడ్డలారా, మనము ఆది జీవమునకు ఆది అయినను అంతము లేనటువంటి దేవుడు, అంతమునకు అంతమునైనను లేనివాడైండి. ఆది అయినను జీవమునకు అంతమైన అంటే ఆదికి కానీ అంతమునకి అంతము లేనటువంటి వాడు, ఎల్లప్పుడూ జీవించుతున్నటువంటి దేవుడు మనకు ఆదరణకర్తగా ఉన్నాడు. అందుకే మనం యేసుక్రీస్తు ప్రభును ఆశ్రయించాలి. యేసు ప్రభును ఆశ్రయించి ఆయన మార్గంలో నడుచుకోవాలి. ఆయన యొక్క చిత్తాన్ని మన జీవితంలో కొనసాగించుకోవాలి. అదే దేవుడు మన ఎడల ఆశపడతా ఉన్నాడు. అందుకే దేవుని ఆత్మచేత మనల్ని మనం తగ్గించుకొని ఆయన కృపలో వెలిగింపబడాలి. కనుక ప్రేమ దేవులారా, ఈరోజు మన జీవితంలో మనం ఏం కలిగి ఉన్నాం?
జీవమైన దేవుడు, అంతము లేని దేవుడు ప్రభుయేసుక్రీస్తు మనతో ఉన్నాడు. కాబట్టి మనం ఏనాడు ఏనాడు కూడా అధైర్యపడకుండా ఆ అంతము లేనటువంటి దేవుడు, జీవమైనటువంటి దేవుడు, ఎల్లప్పుడూ జీవించుతున్న యేసుక్రీస్తు ప్రభును మనం వెంబడించాలి, అనుసరించాలి, ధైర్యంగా ఉండాలి, దేవుని ఆత్మచేత నడిపించబడాలి. ఆయన ఆశ్రయించినప్పుడు భయములన్నిటిలో నుంచి యేసు ప్రభువు నడిపిస్తాడు. కనుక ఎవరికి భయపడకండి, దేనికి భయపడకండి, మరణానికి భయపడకండి. ఎందుకంటే మన యేసయ్య జీవము గల దేవుడు. ఆయన రాజ్యములో మనం జీవించే యోగ్యతను మనం కలగజేస్తాడు. ఈ లోకంలో అందరూ మరణించాల్సిందే, చనిపోవాల్సిందే ఒకరోజు. కనుక ఆ జీవాన్ని, ఆ పరలోకమును మనం సంపాదించుకోవాలి. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించడం కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్ర పాదములకు వందనాలు. ఈ మాటలు మా హృదయంలో నిలిచి మేము ఎల్లప్పుడూ నీ కృపలో వెలిగింపటం సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను చూస్తున్న వారు, ఈ మాటలు వింటున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వారందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. యేసు ప్రభు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. చాలా తక్కువ.